For listening my to happiest your happiest moment, mine is like a uh, like a, the everyday happy moments happen. Mm -hmm. Like something, something will happen. Like um, I don't know, my moments are never like a big happy moment. It's always I'm doing, some, I'm spending, I'm having like a small fun party at home, okay. and I'm spending time with my friends or I'm you know with my girlfriends. I'm hanging or I'm chilling. That is fun. So we do a mm -hmm. lot of masti. We become like kids. Uh, so I enjoy that. Upu when you do something that you didn't expect you will do mm. and take a short, I think this happened in the climax of um, of Odela when I did something and I saw the monitor and I was like, this doesn't even feel like me. Mm. Like it feels something else like and I feel like it's a it's more than happiness, I think it's this overwhelm of, సూపర్ బండి అంటే అందరూ ఒక్కొక్క ఇన్సిడెంట్ చెప్పారు కానీ తమన్నా గారు మాత్రం ఏ రోజుకి ఆ రోజు ఆనందాన్ని వెతుక్కుంటూనే ఉంటారు ఆనందాన్ని ఎవరు కోరుకోరు చెప్పండి సేమ్ వే ఎవరికి చేదు ఓకే చేదు అనేటువంటి టాపిక్ ఎలాగో వచ్చింది కాబట్టి చేదు మనకి చేదు కోసం మన వేప పువ్వు రెడీగా ఉంది ఇది వేప పువ్వు ఫ్లవర్ అనమాట షడ్ రుచులలో అది కూడా ఒకటి చాలా ఇంపార్టెంట్ మరి చేదు అంటే మేబీ వీ కెన్ కన్సిడర్ బ్యాడ్ ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ ఈసారి నుంచి నేను వదిలేసుకోవాలనుకుంటున్నాను అని అనుకునేది ఏమైనా ఉందా మళ్ళీ మనం అశోక్ గారితోనే మొదలు పెడదాం అన్ని పట్టుకొని కూర్చుంటారా అంటే మీ దగ్గర ఉండేవన్నీ గుడ్ హ్యాబిట్స్ ఓకే ఐ యామ్ గోయింగ్ టు టేక్ టిప్స్ ఫ్రమ్ తమన్నా గారు తీసుకుంటా తమన్నా గారి దగ్గర నుంచి పాంపర్ పాంపర్ స్పా డే సో సో మీకు ఒక ఒక హ్యాబిట్ ఇచ్చారండి ఈసారి నుంచి మీరు కల్టివేట్ చేసుకోవాల్సినటువంటి హ్యాబిట్ తమన్నా గారు మీకు స్కిన్ కేర్ ఇస్తారంట ఓకేనా దట్స్ మై గిఫ్ట్ బికాస్ హీ వాస్ వెరీ హ్యాపీ వెన్ ఐ గాట్ ఆన్ టు ది ఫిల్మ్ ఓకే సో ఇది నా బాజత ఐ స్కిన్ బాగుండాలని మీరు ఎనీథింగ్ దట్ గివ్ అప్ చేయాల అనుకుంటున్నాను నేను అంటే నాకు కావాల్సిన అంటే నాకు ఎక్కువ లవబుల్ పర్సన్ ఎక్కువ ఇష్టపడే వ్యక్తుల మీద కోపం ఎక్కువ వస్తుంది నాకు ఎక్కువ కోపం వాళ్ళ మీద ఉందంటే వాళ్ళని ఎక్కువ ఇష్టపడుతున్నట్లు ఓకే మరి అది కోపం అనేది వదిలేద్దామని అనుకుంటున్నాను అంటే ఇష్టము కోపము రెండు ఒకటే చోట ఉన్నాయి ఒకటే చోటు ఉన్నాయి వదలాలో అర్థం కాదు అదే అర్థమవుతుంది ఓకే సో అక్కడ కోపం వదిలేసేయాలని అనుకుంటున్నారు చాలా గుడ్ డిసిషన్ అండి నేను అంటే ఇష్టమే కదా వదిలేయండి So pure, it's. I have not in the recent times I have not met a person who's so honest. Yeah. It's very difficult, right, Correct. to be this honest, especially yes. in front of camera. So I honest. think it's even more difficult. We are actors, you know, we are still able to be bare about ourselves to people, but like I love how Madhugaru always is very honest. Like, never, I don't ever if I ask him a question, I know I'll get the. వాట్ ఈస్ ది యాక్చువల్ సిచ్యువేషన్ అది ఆయన చెప్పేస్తారు వెరీ ట్రాన్స్పేరెంట్ అది చాలా ఒక రేర్ క్వాలిటీ ఓకే మంచి ప్రొడ్యూసర్ అండి డబ్బులు అంటే ఉన్నాయంటే ఉన్నాయంటారు లేదంటే లేదని చెప్పేస్తారు అంటే సింపుల్ మీరు ఏదైనా ఎనీథింగ్ దట్ యు వాంట్ టు గివ్ అంటే నేను ఐ యామ్ ఎ నైట్ ఆల్ ఐ సో వాంట్ టు లెర్న్ టు స్లీప్ ఎర్లీ అట్లీస్ట్ టెన్ లెవెన్ అలా పడుకొని మార్నింగ్ ఒక సిక్స్ కిలా లేస్తే అది మంచిది లైఫ్ అని అనిపిస్తుంది ఎక్కువ గాసిప్లు చెప్తుంటారు కదా సిట్టింగ్ లో అవి అవి వదిలేస్తే బెటర్ అనిపిస్తుంది అంటే మీరు చెప్తారా నేను తింటాను నేను బాగా వింటాను అందుకని వచ్చిన వాళ్ళు వన్ అవర్ టూ అవర్స్ కూర్చొని చెప్తా ఉంటారు అన్నమాట సో అది కొంచెం వదిలేస్తే బాగుపడుతాను మీరు వింటున్నారు కాబట్టి వాళ్ళు చెప్తున్నారు అదే అదే నేను వినను నా గారు మీరు డూయింగ్ గ్రేట్ ఓకే సో ఎలా అయితే ఉందో అలాగే వెరీ హ్యాపీ సో యూ డోం చేసుకుందాము సో ఈ షూటింగ్ టైంలో ఏదైనా డిఫికల్టీస్ కానీ మీకు ఛాలెంజెస్ కానీ ఏమైనా ఎదురయ్యా మన వదిల చేసేటప్పుడు ఛాలెంజెస్ కంటే కూడా యూనివర్స్ నేచర్ మాకు చాలా హెల్ప్ చేసింది నిజం చెప్పాలని క్లైమాక్స్ షూట్ చేసేటప్పుడు రామోజీలో ఒక పర్టికులర్ ప్లేస్లో టెంపుల్ సెట్లో షూట్ చేస్తుండే చుట్టుపక్కల వర్షం పడుతుండేది అక్కడ పడేది కాదు ఇది ఫ్యాక్ట్ మనం చాలా సార్లు చెప్తుంటే చెప్పారులే అన్నట్టు ఉంటుంది కదా ఏది వర్షం దగ్గరికి వెళ్ళేవారు హండ్రెడ్ మీటర్స్ దూరంలో కూడా అంటే మేము అక్కడ ఒక సెటప్ చేసాం వర్షం పడితే ఇంకా రోజు గాన్ పెద్ద పట్టణాలని ఒక పర్టికులర్ ఒక పండగ జరుగుతుంది ఆ టెంపుల్ దగ్గర కింద పౌడర్స్ అంటే హల్దీ కుంకుమ ఇలాంటి వాటితో ఒక కైండ్ ఆఫ్ ముగ్గేస్తారు అనమాట అది ఒక ఫిఫ్టీ ఫీట్ అంత అదిలో ఉంటుంది సో వర్షం పడిందంటే గాన్

సో నేను కూడా ఇవాళ అనుకుంటున్నాను అనమాట వెరీ స్ట్రాంగ్ పవర్ఫుల్ అబండెన్స్ కమాన్ ఇచ్చేసే నాకు కూడా మధు గారు ఉన్నారు పక్కనే మధు గారు అవునా ఏంటి వర్షం గురించా ఎగ్జాంపుల్ చూడండి అక్కడ అతని వశిష్టర్ అడగండి ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను ఏంటి వశిష్ట గారు మై వైఫ్ వాస్ క్యారియింగ్ షీ వాస్ 6 7 మంత్స్ అప్పుడు ఇలా శ్రీమంతం చేయాలి దీని మీద మాట్లాడుతుంటే జూనియర్ సింహ పుడతాలే అన్నాడు అండి నాకు అమ్మాయి అయితే నాకు అంటే ఐ వాంట్ బేబీ గర్ల్ షీ వాంట్స్ బేబీ బాయ్ కోదర్ బేబీ బాయ్ అది ఫిక్స్ జూనియర్ సినింహ రాసుకో అంటాడు అలానే జరిగింది ఇలా చాలా విషయాలు ఏదో సరదాగా ఇలా మాట్లాడుతుంటే ఏదో చెప్తాడు చెప్పినట్టే జరుగుతుంది అదే రాదు నాకు ఒక డౌట్ వస్తుంది ఈ ఉగాదికి పంచాంగం అది చెప్పి మా జాతకాలు ఏమైనా చెప్పారా సరే అయితే ఇప్పుడు వగరు అండి కొంచెం మనకి మామిడికాయలో ఉండేటువంటి ఆ వగరు సో టఫ్నెస్ ఈ ఈ సినిమా వల్ల నేను ఇది నేర్చుకున్నాను వాట్ లెర్న్ ఫ్రమ్ దిస్ మూవీ వర్కింగ్ విత్ ఓదెల ఎవ్రీ మూవీ ఆర్ ఎవ్రీ ప్రాజెక్ట్ ఇస్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ మరి దీంట్లో నుంచి మీరు ఏం నేర్చుకున్నారు తమన్నగారు ఈ క్యారెక్టర్కి అసలు ఎక్కడ మాకు రెఫరెన్స్ అనేది లేదు అండ్ వీ రియలీ హ్యాడ్ టు యూజ్ అ లాట్ ఆఫ్ ఆర్ ఓన్ ఇది టూ ప్లేసెస్ నుంచి నేను డ్రా చేశాను వన్ వాజ్ లాట్ ఆఫ్ ఎమాజినేషన్ అండ్ అ లాట్ ఆఫ్ లైక్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ సో ఐ థింక్ ఐ హ్యాడ్ టు డ్రా ఫ్రమ్ మై ఓన్ స్ట్రెంగ్త్ ఓకే అండ్ దాట్ that's why this film only the nakuchala personal ga because it's not like you're doing too many things uh, to express yourself mm -hmm. but it's very like very internalized even for me i don't think i've played a character in the internalized chesina play chesina character i don't think i mean play ano so i felt like e e movie dwara i i got to tap into um, strength వెరీ డిఫరెంట్ వే స్పెషలీ బికాస్ విమెన్ ఆర్ ఆల్వేస్ వెనవర్ వాళ్ళకి స్ట్రాంగ్ గా చూపించడానికి ఎప్పుడు కూడా మేము వాళ్ళని మాస్క్యులిన్ గా చూపిస్తాము మామూలుగా అంటే నాలుగు ఐదు అండర్స్ ఓకే హెవ్ టు షో వుమెన్ స్ట్రాంగ్ వాట్ ఆర్ ద వేస్ ఆఫ్ షోయింగ్ అయింక్ దట్ సంపత్ గారు దట్మెన్ ఇస్ నాట్ To make her look strong, you don't have to make her masculine. Hmm. So I think you this know? is a life lesson also. Yes, right? yes, totally. It was a total. I think life we operate lesson. more from our yeah. intellectual brain. <laughs> but also, women are very instinctive. Yeah, yeah. Like, yeah. and that is we cannot uh, like. I, I think I also value my instincts a lot more after this film. Um, you know, because as women, we I don't know I don't know about you, but like in mm -hmm. most of my decisions in Inshallah, gut ni yeah. it's very rarely like I can tell it's I can feel the decision from here I don't feel like it's coming from my head like yeah. I don't know it's not a thought process it's but like I, I know I also I'm very yeah. instinctive yeah. whenever my husband says uh, after coming late home he'll tell yeah. something no yeah. I know it's a lie it's a lie yeah that way I'm very instinctive I can club that's what I'm saying yeah so a tab JC సినిమా షూట్ చేయించారు అండి అండ్ ఐ థింక్ వన్స్ యూ గెట్ మ్యారీడ్ ఎక్స్ట్రా వన్స్ యూ గెట్ మ్యారీడ్ ద ఉమెన్స్ ఇన్స్టింక్ట్ పవర్ బికమ్స్ వెరీ సూపర్ హై సూపర్ న్యాచురల్ అయిపోతుంది సూపర్ న్యాచురల్ ఇక క్విక్లీ టు ద నెక్స్ట్ టూ ఒకటి వచ్చేసి కారం ఫ్యూర్ అని సింబలైజ్ చేస్తున్నాము సంపత్ గారు ఈ సినిమాలో డెఫినెట్లీ మీరు మమ్మల్ని భయపెట్టేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు అండ్ ఆ ప్రయత్నం సాక్షాత్కరిస్తేనే సినిమా హిట్ అవుతుంది సో ఏ ఏ హండ్రెడ్ పర్సెంట్ లో ఎంత పర్సెంట్ మమ్మల్ని భయపెడతారు హౌ మచ్ ఫియర్ హండ్రెడ్ పర్సెంట్లో హండ్రెడ్ పర్సెంట్ భయపెడతాము ఆ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ భక్తి వైపు కూడా నడిపిస్తాం ఓహో సూపర్ భయపడండి తర్వాత అందులోంచి బయటపడండి ఓహో దేవుణ్ణి నమ్ముకొని బయటపడండి అని చెప్తాం మనకి ఫియర్ అనే సినిమా ఉందంటే అందులో మ్యూజిక్ చాలా ఇంపార్టెంట్ పార్ట్ ప్లే చేస్తుంది మేజర్ అజనేష్ లోక్నాథ్ గారి గురించి అందరికీ తెలిసిందే కాంతారా లాంటి సినిమాలో ఆయన ఎంత గా ఇచ్చారు అని అండ్ ఓ టీజర్ కూడా సో గుడ్ ఇట్ మ్యూజిక్ ఎనీథింగ్ దట్ యూ వాంట్ టు అడ్బౌట్ హిన్ ఆజనేష్ గారు ఒక ఫ్లోలో చేసే పర్సన్ కాదండి మ్యూజిక్ హీ టేక్స్ సమ్ సమ్ టైమ్ అంటే దానికి ఒక పర్టిక్యులర్గా ఇది వచ్చింది రేపు సెవెంత్ రిలీజ్ డేట్ ఉంది లేదా సెవెంత్ ఉంది అలా చేసే పర్సన్ కాదు ఆయన అది అర్థం చేసుకోవాలి అర్థం చేసుకున్న తర్వాత ఏదో సరస్వతి అంటారు కదా అలా హీ టేక్స్ లాట్ ఆఫ్ టైం దేనికైనా సరే కైనా ఇప్పటికి మాకు ఇంకొక ఫైనల్ సాంగ్ ఇంకా మిక్సింగ్ కూడా అవ్వాలైన కూడా మిక్సింగ్ కూడా అంటే ఆయన మనకి ఇచ్చేస్తారు మనం ఫైనల్ అనుకుని మనం ఏదో దాన్ని ప్రాసెస్ చేస్తా ఉంటే సార్ వెయిట్ ఫర్ సమ్ టైమ్ అదర్ వర్షన్ అని మళ్ళీ ఇంకో వర్షన్ పంపిస్తారు సో ఆయన హీఈస్ వెరీ డెడికేటెడ్ ఆయన సినిమా అర్థం అవుతే ఆ సినిమాకు ఆయన అర్థం చేసుకుని ఆయనకు నచ్చితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా వస్తుందండి బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా రాలేదంటే ఆయనకు సినిమా నచ్చలేదని అర్థం అంతే కాబట్టి ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా వస్తుందంటే సినిమా చాలా బాగా వచ్చిందని అర్థం వచ్చింది ఇక మిగిలిందల్లా మా చింతపండు గారండి పులుపు గారు ఓ లవ్ యు లైక్ పులుపు ఓకే నాకు ఫుడ్ నాకు తెలుగు ఫుడ్ దీనికి చాలా ఇష్టం ఓకే సో పులుపు అంటే మేము దాన్ని ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ అని పెడుతున్నాం అనమాట బికాస్ ఇట్ సడన్లీ టచెస్ యువర్ టంగ్ అండ్ యూ యుర్ కంప్లీట్లీ సర్ప్రైజ్డ్ ఇది ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు అని ఇక ఈ సినిమాలో ఉండబోతున్నటువంటి సర్ప్రైజెస్లో చాలానే ఉండబోతున్నాయని మేము నమ్ముతున్నాము ఒకటి మేము టీజర్లో చూసిన ఆ సైకిల్ అది ఎవరు లేడండి దానిపైన అదే పాపం కూర్చోబెట్టినవాడి మా ఏం చేసినట్టున్నారు అప్పుడు వాళ్ళ బాబుని చూసుకోవడానికి వెళ్ళిపోయాడేనా నైట్ ఆటో బాబుని నైటు డైపర్లు మర్చినా పంపించేసి సైకిల్ పంపించేసి సైకిల్ పైగా సైకిల్ బెల్ కొడుతూ వెళ్తాం థింకింగ్ థింటింగ్ అని ఇలాంటి సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు చేయొచ్చండి మేము మూవీలో అశోక్ గారు చాలా ఉందండి హండ్రెడ్ వరకు ఓకే అయితే ఇంకో రండి చెప్పరా హండ్రెడ్ వరకు ఉన్నాయి కదా అంటే అవి సర్ప్రైజ్ కాకుండా పోతాయి అప్పుడు ఓకే సో లైఫ్ కూడా మన మీద చాలా సర్ప్రైజెస్ త్రో చేస్తూ ఉంటుంది సమ్ ఆఫ్ దెమ్ సమ్ టైమ్స్ ఆర్ వెరీ ఓవర్వెల్మింగ్ కొన్నిసార్లు చాలా హ్యాపీగా అనిపిస్తాయి అలాంటి సర్ప్రైజెస్ ఏమైనా మీకు మీరు చేసినటువంటి సినిమాల్లో తమన్నా గారు

in a place that's not like, it's not a big hero launch or there was no like,